Hello friends, hi, welcome back to Jo Hava Vlogs. ఈరోజు అయితే మా ఇంట్లో డే 2 పూజ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు చిన్న వినాయకుడి పూజ కంప్లీట్ అయింది కాబట్టి మేము పెద్ద వినాయకుడిని చూడడానికి పోతున్నాం. ఎక్కడో తెలుసా? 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 తెలుసా అన్నకాడికి చాలు కానీ చక్కగా చెప్పంటారా? చెప్తానా. మేము బాలాపూర్ గణేష్ని చూడడానికి పోదామని రెడీ అయితే అయినాం ఫ్రెండ్స్, ఓకేనా? మేము బాలాపూర్ గణేష్ని చూసి అదంతా మొత్తం సెట్టింగ్ ఎలా ఉందో మీకైతే చూపిస్తాం. అక్కడ మొత్తం అయోధ్య సెట్టింగ్ వేసిరట. మనం ఇప్పటికిప్పుడు అయోధ్య కంటే వెళ్ళలేము కాబట్టి మనం బాలాపూర్ వెళ్ళి అయోధ్య చూసేద్దాం. వచ్చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను వీడియో స్కిప్ చేయకండి, ఓకేనా ఫ్రెండ్స్? మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.
మేము బాలాపూర్కి స్టార్ట్ అయినామన్నాం కదా, మాకు మధ్యలోనే వెహికల్స్ ఆపేసారు. మేమైతే ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళినాం. ఒక హాఫ్ కిలోమీటర్ వరకు అయితే వెహికల్స్ ఆపేసారు. మొత్తం మేము నడుచుకుంటూ వెళ్ళినాం. ఇది నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు మొత్తం వే ఇది. కొబ్బరికాయలు తీసుకున్నాం వినాయకుడి కోసమని. మా ఆయన డబ్బులు ఇస్తాడు. మాకు కూడా చాలా ఎగ్జైట్గా ఉంది, ఎందుకంటే అయోధ్య సెట్టింగ్ అనగానే మనకు అయోధ్యకి వెళ్ళి చూసే అంత మనకి ఇప్పుడు లేదు కాబట్టి అయోధ్య చూసినట్టుగానే అనిపిస్తుందని మేమైతే చాలా చాలా ఎగ్జైట్గా ఫీల్ అయినాం. ఎప్పుడెప్పుడు చూస్తామా అని చూసేసినాం. చాలా చాలా బాగుంది. ఫస్ట్ ఇది ఎంట్రన్స్. రెండు సైడ్ల గరుత్మంతుడు, ఏనుగులు కూడా ఉన్నాయి ఎంట్రన్స్ దగ్గర. చాలా చాలా బాగుంది. జై శ్రీరామ్ అనేది మొత్తం ఎల్లో కలర్ ఉంది కదా, ఇది మొత్తం మొత్తం పూలతోని సెట్ చేసిండ్రు. చాలా చాలా బాగుంది. ఫస్ట్ డే కాబట్టి చాలా నీట్గా కనిపించింది. మొత్తం జై శ్రీరామ్ అనేది మొత్తం పూలతోని రాసిండ్రు. ఫస్ట్ మనకి ఎంట్రన్స్లోకి వెళ్ళంగానే బాలరాముడు దర్శనమిస్తాడు. సెకండ్ డే అయినా కానీ చాలా చాలా రష్గా ఉంది. నేనైతే మొత్తం ఫస్ట్ గుడి మొత్తం కవర్ చేసి వీడియో తీశాను. మనం ఇప్పటికిప్పుడే అయోధ్య వెళ్ళి చూడలేం కాబట్టి ఇక్కడికి వస్తే సేమ్ అయోధ్యను తలపించినట్టుగానే మీకు కనిపిస్తుంది. కళ్ళకు కట్టినట్టుగా అయోధ్య కనిపిస్తుంది. చాలా అంటే చాలా చాలా బాగుంది. గుడినే ఇక్కడ తీసుకొచ్చి పెట్టినంత నీట్గా ఉంది. చాలా బాగుంది. ఒకసారి వెళ్ళి లోకల్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా విజిట్ చేయండి. సెకండ్ డే చాలా రష్ ఉంది. మా అబ్బాయి అయితే చాలా ఏడ్చిండు ఆ రష్కి. ఎందుకంటే ఇప్పుడు మనం అయోధ్యకి వెళ్ళి చూడలేం కాబట్టి ఇక్కడికే వచ్చి అందరు చూసిండ్రు. ఈ ఎంట్రన్స్లో ఫస్ట్ మనకు బాలరాముడు దర్శనం ఇస్తాడు. ముందు మనకు ఎంత అంటే అసలు అయోధ్యలో చూసినట్టే ఉన్నాడు బాలరాముడు. చూడండి, అక్కడ ఫస్ట్ అక్కడికి వెళ్ళి రాముడి దర్శనం చేసుకున్నాకనే మనం లోపలికి ఎంట్రన్స్కి లోపలికి వెళ్ళాలి.
అక్కడ మేమైతే చిన్నగా పూజ చేయించుకొని లోపలికి వెళ్ళినాం. బాలరాముడికి రెండు వైపులా హనుమంతుడు, ఎడమ సైడు కుడి సైడు రెండు సైడ్ల హనుమంతుడు ఉన్నాడు. బాలరాముడి దగ్గర చిన్న పూజ అయితే చేయించుకున్నాం మేము, మా ఆయన మా బాబు. ఎంత ఏం చెప్పాలక్క, చిన్నగా పూజ అయితే చేయించుకున్నామని చెప్పినా కదా. చూడండి బాలరాముణ్ణి, మీకు కూడా అనిపిస్తుందేమో సేమ్ అయోధ్యలో ఉన్నట్టే పెట్టిర్రు. అసలు ఆ డెకరేషన్ కొంచెం కూడా అయోధ్యకు తీయకుండా ఉన్నది. చాలా చాలా బాగుంది. ఫుల్ రష్ అవుతున్నది. ఈ సైడ్లో మొత్తము రామాయణం తలపించినట్టుగా మొత్తము చిన్న చిన్న ఫోటోలు అయితే పెట్టిండ్రు. అంటే రామును అడవికి వెళ్ళింది, రావణాసురుడు సీతను ఎత్తుకెళ్ళింది, ప్రతి ఒక్కటి ఉన్నది. ఇవన్నీ చూసినాక మనము వినాయకుడిని చూస్తాం. వినాయకుడు చూడండి చాలా బాగుంది. ప్రతి సంవత్సరం వినాయకుడు ఇక్కడ బాలాపూర్లో కళ్ళు మూస్తాడు, తెరుస్తాడు. ఈ సంవత్సరం స్పెషల్ అయితే పైన చూడండి, కిరీటం పైన క్షీరసాగర మదనం జరుగుతున్నట్టుగా ఎంత మంచిగా ఉన్నదంటే, పాముని పట్టుకొని దేవతలు రాక్షసులు క్షీరసాగర మదనం చేస్తున్నట్టు చాలా చాలా బాగుంది. చూడండి ఎంత మంచిగా చేసిరో అసలు అయితే సెట్టింగ్ అయితే సూపర్ ఉంది. ఒకసారి మీరు హైదరాబాద్ లోకల్లో ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి. చూడండి పైన తిరుగుతున్నట్టు కూడా సెట్ చేసిండు ఆ దేవుడి కిరీటం పైన అసలు తిరుగుతున్నట్టు క్షీరసాగర మదనం చేస్తున్నట్టు ఎంత మంచిగా అనిపించింది అంటే నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. కంపల్సరీ వెళ్ళి చూడాల్సిన ప్రదేశం అని అనిపించింది. ఎందుకంటే మనం అయోధ్యకు వెళ్ళలేము కాబట్టి ఇక్కడ చూసినట్టు అనిపించింది. ఇక్కడే మొత్తం రామాయణం అంతా కనిపించింది కళ్ళకు కట్టినట్టుగా. మీరు లోకల్లో ఉంటే ఖచ్చితంగా బాలాపూర్ వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. చాలా చాలా బాగుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.